హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఎంతో టేస్టీగా ఉండే పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో పెట్టే dondakayafry ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ వచ్చేసి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో పర్ఫెక్ట్గా చూద్దాం. అలానే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. నేను హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నాను. నీట్గా వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని నీట్గా రుద్ది రుద్ది మంచిగా కడగాలి దొండకాయల్ని, ఎందుకంటే పైన జిడ్డు జిడ్డు అనేది ఉంటుంది. సాల్ట్ వేయడం వల్ల వాటర్లో జిడ్డు అనేది పోతుందన్నమాట. సాల్ట్ వేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత ఈ విధంగా నాలుగు ముక్కల్లాగా పొడవుగా కట్ చేసుకోవాలి. దొండకాయలన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఏ ఫ్రై అంటే ఇష్టమో, మీకు ఏ రెసిపీ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. దొండకాయలన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని మంచిగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. పొడవుగా కాకపోయినా కూడా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రై కోసం. అలానే స్టవ్ మీద ఒక లీటర్ వరకు వాటర్ వే వాటర్ పెట్టుకొని పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అవి వేసిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల వరకు బాయిల్డ్ చేసుకోవాలి దొండకాయ ముక్కల్ని. ఇలా బాయిల్డ్ చేయడం వల్ల దొండకాయ ముక్కలకి ఉన్న పసరంతా పోయి స్మెల్ స్మెల్ అనేది పోతుందన్నమాట. ఈ విధంగా కుక్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వాటర్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారనివ్వాలి. వాటర్ అనేది పోతుంది, దొండకాయలలో ఉన్న తేమ అనేది పోతుంది ఇలా ఆరబెట్టడం వల్ల. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆరబెట్టుకున్న దొండకాయ ముక్కలలోకి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం కలపడానికి వీలుగా ఉన్న గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి.
బియ్యపిండి ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. మనం తీసుకున్న దొండకాయలు హాఫ్ కేజీ కదా, హాఫ్ కేజీకి సరిపోను కొలతలు చెప్తున్నాను నేను. ఒక అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం ఉడకపెట్టేటప్పుడు దొండకాయలకి కొంచెం వాటర్ అనేది పడుతుంది కదా, ఆ వాటర్తో కొంచెం మామూలుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను కారం వేసేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా అర స్పూన్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చేత్తో మొత్తం దొండకాయ ముక్కల్ని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలలో ఉన్న తడంతా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా పిసికినట్టు చేయొద్దు, మామూలుగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది కొంచెం పడుతుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అనేది మామూలుగా చేతిలో వేసుకొని ఈ విధంగా పైన వేసుకొని మామూలుగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, రెండు టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఈ విధంగా మొత్తం ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల వరకు చేత్తో బాగా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేసినట్టు కలిపితే దొండకాయ ముక్కలు ఇరిగిపోతాయి. అలా కలుపుకోవద్దు, మామూలుగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని మనకి ఫ్రైకి తగినంత ఆయిల్ వే వేసుకోవాలి. బాగా ఎక్కువేం వేయద్దు, కొంచెం తక్కువగానే వేసుకోవాలి ఆయిల్. ఎందుకంటే ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం పాడైపోతుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా చేత్తో ఆయిల్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కదిలించకుండా అలానే ఉంచేసి తర్వాత గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. హైలో పెట్టుకుంటే దొండకాయ పీసులు అనేవి బాగా ఫ్రై అవ్వవు. మీడియంలో అయితే మంచిగా లోపల దాకా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దొండకాయ ముక్కలన్నిటిని తీసుకొని మనం ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మనం చేసిన దొండకాయ ముక్కలన్నిటినీ కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది పెళ్ళిళ్ళల్లో చాలా బాగా ఉంటుందండి టేస్టు. మనకి అదే టేస్టు వస్తుంది మనం ఈ విధంగా చేసుకోవడం వల్ల. హోటళ్ళల్లో రెస్టారెంట్లలో అన్నీ తింటూ ఉంటారు కదా, మనం ఎంతో రేటు పెట్టి తీసుకునే ఈ ఫ్రైని మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు సింపుల్గా. నేను చెప్పినట్టుగా మీరు చేస్తే పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తుంది. ఈ విధంగా అన్ని దొండకాయలని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో సేమ్ బెండకాయతో చేసుకోవచ్చు, కాలీఫ్లవర్తో చేసుకోవచ్చు, క్యాబేజ్తో కూడా చేసుకోవచ్చు. అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఒక పావు కప్పు వరకు పల్లీలు తీసుకొని ఈ విధంగా జల్లిగంటలో వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి పల్లీలని. ఫ్రై చేసుకున్న పల్లీలని మనం దొండకాయ ఫ్రైలోకి వేసేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు మంచిగా కడిగి పక్కన పెట్టేసుకున్న కరివేపాకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ఫ్రైలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందు ఇదంతా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఏమైనా ఎక్స్ట్రా స్పైసెస్ యాడ్ చేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఎక్కువ స్పైసెస్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం కారము, మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చు. ఏం అవసరం లేదు అనుకున్న వాళ్ళు అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గా పైన కొంచెం మసాలా చల్లుకున్నాను, కొంచెం కారం చల్లుకున్నాను, ఒక చిటికెడంతా చల్లుకున్నాను రెండు. ఈ విధంగా చల్లిన తర్వాత మనం స్ప్రింకిల్ చేసేసుకోవాలి అటు ఇటుగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చారు కానీ, రసం కానీ, పప్పుచారు కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది కాంబినేషను. మర్చిపోకుండా ఈ డిష్ని మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఇంట్లో వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేయండి.